హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను సింథటిక్లో క్లాత్ చీర ఉంది కదా, ఈ చీరకి ఫాల్ ఎలా స్టిచ్ చేయాలని మన వీడియోలో ఇంతకుముందు కామెంట్ చేసిండ్రు. ఆ కామెంట్ చేసిన ప్రకారంగా చాలామందికి ఇంట్లో టైంపాస్ అవ్వట్లేదు, ఈజీగా మనమే స్టిచ్ చేసుకోవచ్చు. ఎంత ఈజీగా అంటే ఇప్పుడు సమ్మర్ కదా, బేస్ సమ్మర్ బేస్లో మనకు టైంపాస్ కాదు, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా అసలు టైంపాస్ కావట్లేదు కదా. అయితే నార్మల్గా నేను సింపుల్గా, అంటే చాలా మందికి తెలియదు ఈ కింద పైన చేతి మీద కుట్టాలి ఫాల్ అంటే చాలామంది కంగారు పడుతుంటారు, మళ్ళీ ముడత వస్తుంది, ఫోల్డింగ్ వస్తుంది అని ఆలోచిస్తుంటారు. అది ఏది రాకుండా ఈజీగా నేను ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఓకే అండి, చూడండి ఇప్పుడు ఇది ఎందుకంటే మీకు స్పెషల్గా చూపించడం కోసమన్నా నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇంట్లో టైంపాస్ కాక నేను కూడా స్టిచ్ చేద్దామని పెట్టుకున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది కదా. కానీ మన సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా కంపల్సరీ కొంచెం చూడండి, వీడియో చివరి వరకు చూడండి. మీకు డౌట్ వస్తే కామెంట్ చేయండి. అట్లా అని చూడండి ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళు చేసిన వాళ్ళందరికీ thank you, చూసే వాళ్ళందరికీ thank you. Okay friends, మరి ఇంకా మనం వీడియో కుట్టేద్దాం, చీర కుట్టేసుకోవడానికి వెళ్ళిపోదాం. సింథటిక్ శారీకి ఎందుకు కింద పైన చేతి మీద కుట్టాలనుకుంటున్నామో చూద్దాము. ఇదిగోండి, ఇలాగా కుందన్ వర్క్ అయితే వచ్చింది శారీకి మొత్తము, స్టోన్ వర్క్. మనం ఇది మిషన్ మీద కుడదామన్నా, సింగిల్ పాదం పెడదామన్నా రావట్లేదు, పీకో వేద్దామన్నా రావట్లేదు. ఈ చేతి మీద కూడా ఎంత కష్టమవుతుందో ఒకసారి చూద్దాం. అయితే చాలా మందికి ఏంటంటే కుట్టుతాము అని ఇంట్రెస్ట్ వచ్చినా కానీ సూదిలో దారం పెట్టడానికి చాలా మందికి ప్రాబ్లం అవుతుంటుంది. నేనైతే ఫాల్ కుట్టేటప్పుడు ఇలాంటి పత్రిక అయినా ప్యాడ్ అయినా ఏదైనా తీసుకుంటాను, కొంచెం గట్టిగా ఉండాలన్నట్టు. ఇగో ఇది కనబడుతుంది అనుకుంటా మీకు. ఇలాగా సూదిలో దారం పెట్టేది ఇది. ఫస్ట్ మనం సూదిలో దారం పెట్టడానికి ఇది యూజ్ చేస్తాం. ఫస్ట్ ఏం చేద్దామంటే సూదిలో ఇది పెట్టుకోవాలి. సూదిలో ఇక్కడ ఒకటి ఉంటుంది వైర్ లాగా, దాన్ని పెట్టేసుకోవాలి. మనకు బయట జనరల్ స్టోర్లలో అడుగు తీస్తారండి, కానీ మన కళ్ళు కనబడకుండా ఇది ఈజీగా పెట్టేయగలుగుతాం. పెట్టేసినాం. పెట్టేసిన తర్వాత ఇలాగ కరువు లాగా అయితే ఉంటుంది చూడండి, మీకు నీట్గా కనబడుతుందా కరువు లాగా? ఇక్కడ కనబడకపోతే శారీ కనబడుతుంది చూడండి, సిల్వర్ కాబట్టి. మళ్ళీ దీంట్లో మనం ఫాల్ కుట్టుకునేటప్పుడు రెండు మడతలు దారం పెట్టాలి కదా, ఆ దారం అనేది దీంట్లో పెట్టాలి. మనకు సూదిలా కనబడది, దీంట్లో అయితే ఈజీగా కనబడుతుంది. పెట్టేసి ఇవి ఇలా పెట్టేసినాం కదా, పట్టింది. పట్టిన దాన్ని ఇలాగా లాగాలి కిందకి లాగితే సూదిల దారం పట్టేసి సూదులు అయితే దారం ఈజీగా పెట్టడం అయిపోయింది.
నేనైతే చీరకు రెండు సూదులకు రెండు వరుసలు పెట్టి నాలుగు వరుసలు అన్నట్టు, అంటే రెండు వరుసలు పెట్టి మళ్ళీ ఇప్పుడు పెట్టిన కొనను ముడేస్తా. ఇది చాలా బేసిక్స్ అన్నట్టు, చాలా మందికి టిప్ తెలియదు. మళ్ళీ నేను చీర కుట్టే వరకు కూడా సూదుల దారం పెట్టను. నేను సెకండ్ వే ఎలా పెట్టుకుంటానో చూపిస్తాను. ఫస్ట్ వే అంతా ఇప్పుడు ఇలా నేను కుట్టుడు స్టార్ట్ చేస్తాను. రెండు సూదులకైతే నేను దారం పెట్టుకొని రెడీ ఉంచుకున్నా. ఓకే, ఇప్పుడు ఈ రెండు సూదులను మనం రెండు ప్లేస్లలో పెట్టుకొని ఇలా పెట్టేసుకుందాము. నెక్స్ట్ చీరను సెట్ చేసుకుందాం. కింద కట్టుగొంగుని చూసుకోవాలి. కింది వైపు ఇది కట్టుగొంగు. ఇది అయితే మనకు ఫస్ట్ స్టార్టింగ్ వరకు అక్కడి నుంచి కాదు కాబట్టి జానెడ్ మీద బెత్తడి వదిలేసి ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసేటప్పుడు నేనైతే ఫాల్ ఇలా వాష్ చేసుకొని మంచిగా ఫోల్డ్ చేసి పెట్టేసిన. ఎక్కువ తక్కువ ఉంటే కింద కట్ చేయాలి, ఎక్కువ తక్కువ ఏం లేదు కాబట్టి ఇలాగా దీన్ని ఫోల్డ్ చేసుకో ఫోల్డ్ చేసుకొని జానెడ్ మీద బెత్తడి వదిలేసి స్టార్ట్ చేసేయాలి. ఇలా ఇదిగోండి చూడండి, ఇలా కార్డు మీద పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ఇలా కూర్చున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, అస్సలే రాని వాళ్ళైనా సరే ఈజీగా కుట్టుకోవచ్చు. ఫస్ట్ ఒక సూది తీసుకుందాం, ఒకటి తీసుకుందాం, కిందికి స్టార్ట్ చేద్దాం. కింద నుంచి ఇలా కుట్టుడు స్టార్ట్ చేద్దాం. ఈజీ అండి ఇది. దిబ్బి కుట్టు అంటారు వెనకట, మనకు తెలుసు పెద్ద మనుషులంతా. ఈ కుట్టు పోసుకుంటే పోవడమే కింద పైన అయినా, కానీ ముడత రాకుండా చూసుకోవడం ఒకటి మనకు ఫాల్ కుట్టే విధానం అన్నట్టు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇట్లా నాలుగు సార్లు ఐదు సార్లు తీసుకో, రెండు సార్లు తీసుకున్నాక మళ్ళీ ఇట్లా అని మళ్ళీ తీసుకో. ఇప్పుడు ఇదే అంచు మనకు టైట్ ఉంది, మరి ఆ వర్క్ దగ్గరకు వచ్చే వరకల్లా ఎంత టైట్ ఉంటుందో ఏమో చూద్దాం ఒకసారి. ఇట్లా మొత్తం తీసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా మొత్తం లాగేసుకోవాలి. ఇలా ఇక్కడ కొంచెం దూరం కుట్టినా కొద్దీ మళ్ళీ ముడేసుకోవాలి. ఎప్పుడు కానీ దారము ఫాల్ కుట్టినప్పుడు ఒక రెండు సార్లు తీసుకొని ముడి కంపల్సరీ వేసుకోవాలి. ఒక జానెడు జానెడుకి ఒకసారి తీసుకున్న తర్వాత మనం ఇంకొంచెం కుట్టుకుందాం, లేదంటే ఇలాగా సూది పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ సూది స్టార్ట్ చేసుకుందాం ఇక్కడ సైడ్, పైన సైడ్.
ఇదిగోండి సమానం అనుకొని నెక్స్ట్ సూది స్టార్ట్ చేద్దాం. ఇది పెట్టేసుకొని నెక్స్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేయాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలాగే సేమ్ ఈ పర్లుకి ఎట్లా వేసినామో అట్లనే దిబ్బ కుట్టులాగా వేసుకుంటూ, మనకు హెమ్మింగ్ చేసేటప్పుడు నీడిల్ తోటి, నీడిల్ ఎంత బాగుంటే కుట్టుడు అంత బాగా అయిపోతుందండి. నీడిల్ కరెక్ట్ లేకపోతే మనకు కుట్టడం చాలా చిరాకు వస్తుంది. స్మూత్గా దిగితే మాత్రం మంచిగా వస్తుంది. ఒక్కసారి కింద ప్యాడ్ కానీ మళ్ళీ మీదికి వచ్చిందంటే మనకు కరెక్ట్గా ఫాల్కు పడుతుంది. కింద ఎక్కువ మట్టుకు లా ఎక్కువ తీసుకుంటే బయట కొన్ని చీరలు గలీజ్గా అనిపిస్తుంటాయి, ఇట్లా కనబడుతుంటుంది. ఏమి కనబడతలేదు, కనబడకుండా వచ్చేస్తుంది. ఇలాగా మళ్ళీ ఇది కూడా కొంచెం దూరం వరకు కుట్టుకోవాలి. మళ్ళీ సేమ్ పొజిషన్కు స్ట్రేట్గా తిప్పుకోవాలి. అడ్డం కుట్టుడు అయిపోయింది కదా, స్ట్రేట్గా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మనకి ఎక్కడ కుచ్చు వస్తుందో అక్కడ కింది సైడ్ కుచ్చు పెట్టుకోవాలి, పైన సైడ్ పెట్టొద్దు. పైన కుట్టేటప్పుడు తెలిసిపోతుంటుంది. కింద కుట్టేటప్పుడే పైనకి ఏమన్నా కుచ్చు వస్తుందా అని అర్థమైతే అప్పుడు కింద కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఫాల్కి చీరకు అస్సలు పెట్టొద్దు, నీట్గా రాదు. మనం ఈ కింద కుట్టిన ప్లేస్ వరకు ఇది కుట్టుకోవాలి, ఎక్స్ట్రా కుట్టొద్దు. ఇక్కడికి కుట్టి ఆపేయాలి. ఇంకా ఆపేసి మళ్ళీ కింద స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగే ఈ ముడి పడ్డది.
ఇదిగోండి ఫ్రెండ్స్, సగం కుట్టేటప్పుడే మనం దారం అయిపోతుంది, ఇక మనకు ఫాల్ అయితే ఇంకొంచెం ఉంది అనుకుంటే ఈ చివరన మనం అప్పుడు ముడేసుకొని చివరన ఉంది కదా రెండు కొనలు కలిసింది, ఇదైతే ఓపెన్ చేయాలి ఫస్ట్. ఇదిగోండి డబుల్ సైడ్ ఫోల్డ్ చేసిన సైడ్ మనము ఈ సూదికి వెళ్ళి మీకు కనబడుతుంది అని ఇది పెట్టినాను. ఇలా ఓపెన్ చేసుకుంటాం కదా డబుల్ ఫోల్డ్ చేసింది. దీనికి మనం ఈ దారంలో ఉన్నది ఒక వరుస తీసుకొని ఇప్పుడు సూది అయితే ఎలా పెట్టుకున్నామో దీంట్లో మనము దీన్ని అలా పెట్టుకోవాలన్నట్టు. పెట్టుకొని సూదిని లాగేస్తే మనకి దారం పెరుగుతుంది కదా, అప్పుడు ఈ దారం అనేది మనకు పెరుగుతుంది. ఈ పెరగడం వల్ల మనకు సూదిలో దారం పెట్టకుండా కూడా మన అది అలాగే ఉంచి మనం చీరకు ఫాలు ఇంకొంచెం ఇలాగా అన్నట్టు ఈ ముడిలాగా ఇంకొంచెం మనం పెంచుకొని ఇలా ఎంత దారం కావలిస్తే అంత తీసుకొని మనం సూదిని ఇలా జరిపితే దీంట్లోకి వెళ్ళి కూడా వస్తుంది. మనకి ఎంత కావలిస్తే అంత దారం తీసుకొని మనం ముడేసుకొని ఫాల్ అయితే స్టిచ్ చేయొచ్చు. ఓకే, చూడండి ఇక నేను చేస్తాను. ఇప్పుడు దారం ఎంత కావాల్సిందో అంత తీసేసుకున్నా, సూదిని కూడా ఇంట్లోకి వెళ్ళి తీసేసిన. తీసిన తర్వాత మనకి ఏ ప్లేస్లో నుంచి ఉందో ఆ ప్లేస్లో నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళేస్తే మనకు ఫాల్ అయితే ఎండ్ వరకు వచ్చేస్తుంది. కింది సైడ్ ఇలాగే కింద ఒక సూది కుట్టుకొని కిందిది ఒకటి ఇలా కుడుతున్నా, పైనది ఒకటి ఇలా కుడుతున్నా. ఓకే, రెండు వైపులా సూదులు పెట్టుకుంటూ కంప్లీట్ అయితే చేస్తున్నాను. చూద్దాం మొత్తం అయిపోతుంది. ఇదిగోండి, కింది సూది ఇక్కడికి వచ్చి ఇక్కడికి స్టాప్ చేసిన, పైన సూది ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టాప్ చేసిన, రెండు దగ్గరికి వచ్చేసి మంచిగా తీసుకొని ముడి వేసేసేయాలి. ముడి వేసి ఈ దారం కట్ చేసుకొని ఈ దారం కట్ చేసుకుంటే మనం ఫాల్ కుట్టడం అయితే అయిపోయింది. ఈజీగా రెండు సూదులతోటి ఫాల్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఈ సూదులు కట్ చేసుకోండి. నచ్చినట్టయితే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. ఇలా వర్క్ వచ్చింది చూడండి. దీనికి మనం సింపుల్గా అయితే ఫాల్ స్టిచ్ చేసుకోవడం అయిపోయింది. ఇక్కడ మాత్రం చాలా కష్టమైంది నాకు. కింది కింది భాగంన సీదా చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా కష్టమైంది. ఫాల్ అయితే స్టిచ్ అయిపోయింది. ఓకే, మీకైతే వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరి నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి.